భారతీయులం అంతా ఒకటే, మేము ప్రాణాలైనా అర్పించి మన భారతమాతను నన్ను కాపాడుకుంటామన్న ధ్యేయంతోనే ముందుకెళ్తా ఉన్నాం.
పదరా సైనిక, మన బలమే చూపగా, బరిలో దూకరా, ఇక దిక్కులే తెల్లగా. గగనం సలిలం ధరణిలే నీకు తోడుగా, రౌద్రం రుధిరం రణములే నీవు చేయగా, నీ త్యాగమే ఫలించగా నినదించే నేరణ భూమి, నీ కీర్తియే కొనియాడగా విలపించనే మరుభూమి. పదరా సైనిక, మన బలమే చూపగా, బరిలో దూకరా, ఇక దిక్కులే తెల్లగా.
ఈ మన పైన ఏ చిన్న చీమ కుట్టినా కూడా సూది గుచ్చినంత కూడా లేకుండా మొన్న ఇది చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మన భారతదేశం పైన ఎవరైనా దండయాత్రకు వస్తే వాటిని యుద్ధం ప్రకటించడానికి కూడా మన దేశం సంసిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము తెలి తెలియజేసే నిదానం ఒక్కటే, భారతీయులమంతా ఒక్కటే అనే దాంతోనే ముందుకెళ్తా ఉన్నాం.
పదరా సైనిక, మన బలమే చూపగా, బరిలో దూకరా, ఇక దిక్కులే తెల్లగా.